ఏ బావా?
Acho chango eh.
ఏరా బామర్ది, కూసో. ఎక్కడ పోయింటివి?
ఊరికి అట్లా వాకింగ్ పోయింటి బావా. ఏమనుకోద్దు, నేను ఒకటి చెప్తా.
ఏరా?
ఎట్లన్నా కానీ మాత్రం ఇంక బావా. దబడ్డ.
ఏం మాత్రరా అది?
నువ్వు చెప్పింది ఏమయ్యా?
కాదురా, నాకేమన్నా బాగలేదా? ఉన్నట్టుండి వచ్చి మాత్రం మింగంటే ఏందనుకునేది నేను?
యో, నా మీద నమ్మకం లేదా నీకు? ఫస్ట్ మింగవయ్యా నువ్వు దీన్ని.
కాదు, ఏమిటి అనుకునేదిరా ఇది?
యో, నువ్వు మింగువయ్యా, చెప్తా నీకు. బట్
అది కాదురా, నా మాట ఇది. ఏందనుకునేది ఇది?
యో, నువ్వు ఫస్ట్ ఏ వేసుకోవాయో.
ఏంటి ఏంటి?
తాగు ఏంది నువ్వంతాను.
ఏం మాత్ర ఇది నాతో మింగితివి?
యో, ఏం కాదులేవయ్యా, అదేం ఇబ్బంది పెట్టే మాత్రం కాదు కానీ.
ఏంది ఇబ్బందిరా? మాత్ర అంటివి, తెత్తివి, ఏతివి, ఏందనుకునేది అబ్బా నేను? మాత్ర మింగించినావు, ఏమిటికి రాదు అంతకి నువ్వు?
ఏ 10 నిమిషాలు ఇడుచుకొని ఇటు జీసెట్ తగ్గరా, ఇప్పుడు చెప్తా.
ఎవరికి రా ఫోను?
యో, ఎవరికి లేదేవా, నువ్వు ఊరికే కూర్చో. నువ్వు రారా, నువ్వు వచ్చేయి.
లే, ఎవరికి రా మాత్ర ఎత్తివి? ఏందిరా నీ కథ?
కాదు బావ, ఇప్పుడు బేదలు పెట్టుకుంటే మాత్రలు తగ్గకుండా లేవా?
ఉండాయి.
బేదలు అయ్యాక కూడా ఉన్నాయి కదా మాత్రలు.
ఉండాయి.
వాడు తిరమలేదు కానీ నమ్మనే నమ్మడయ్యా. దానికి ఇప్పుడు వేసిన 10 నిమిషాలు బాగా ఇప్పుడు నీకు తెలుస్తుంది. వాడు రాని చూడాలి ఇప్పుడు.
కాదురా, బేదులు అయ్యాక మాత్రలు ఉన్నాయని నాకు మింగిచ్చేది ఏంటికిరా?
వాన కొడుకు నమ్మనే నమ్మడు.
ఒకవేళ వానికి మింగిల్లా, నువ్వు మింగల్లా, నాకేంటికి మింగిచ్చేది?
ఇప్పుడు పెద్ద నువ్వు ఉండవు కదా బావా, అందుకే నీకు వేసినాము.
కాదురా, బేదులు అయ్యాక మాత్రం నాకు ఎత్తాడు ఎవడన్నా కానీ. ఏం బుద్ధి ఉందేరా మీకు?
ఇప్పుడు వాడు వస్తే మనకు అర్థమవుతుందయ్యా, అందుకే.
ఏరా?
బేదలు అయ్యాక లేవంటివి కదా మాత్రలు, మా బావకి వేసిన చూడు, పరిగెత్తుతానే ఉన్నాడు చూడు.
ఏడిరా? కాదురా, ఎంత పని చేసినావురా ఈ పని.
లే, ఏమి నా కొడుకులరా, మీ టెస్టింగ్కి నేనే చిక్కినానారా?
పోరాలే. ఏ బావా, ఇట్లా పరిగెత్తు.
అయ్యా, ఎంత పని చేసినావురా ఈ పని.